మా మాగాణంలో అయితే పనులు అయితే మొదలైపోయాయండి. ఓయ్, ఎటు చూస్తున్నా అందరు గిన్నెలు గిట్లు చెక్కుతూ తుక్కులు కొడుతూ ఫుల్ అంటే ఫుల్ బిజీ అండి. ఇంకా మనం కూడా చేయాలి కదా, మనం కూడా బిజీలోకి వెళ్దామే. పొలం దగ్గరికి అయితే వచ్చున్నానండి. పొలం దగ్గరికి అయితే వచ్చేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏంటమ్మా చేనంతా కంపు ఉంది అని కూడా అనిపిస్తుంది కదా. కంపేనండి, చెట్టు ఉండింది పొలంలో మధ్యలో, అది కొడదంలే కొడదంలే అనుకుంటే అది అట్లాగే పెరిగిపోయింది. అందుకనేసి ముందైతే చెట్టు అయితే కొట్టాలనేసి చెట్టు అయితే ఎక్కేసాను. చెట్టు అయితే ఎక్కేసానండి. అసలు చిన్న గిలగల ఎక్కానా, కింద నుంచి అయితే అందలేదండి కొమ్మలు, దాంతో చెట్టు ఎక్కి కొట్టాల్సి వచ్చింది. చిన్నగా ఎలాగలాగైతే చెట్టు అయితే కొట్టేశాను. వీడియో తీయడం మా మామకి చేత వల్ల దాంతో అలా తీసాడు. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? కొంచెం జలుబుగా కూడా ఉందండి, వాయిస్ కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్, ఓకేనా? చిన్నగా అయితే ఎలాగోలాగైతే చెట్టు అంతా అయితే కొట్టేసానండి. ఇటుపక్క అటుపక్క మాత్రం రెండు కొమ్మలు అయితే మిగిలిపోయాయి. ఎందుకు అలా అంటే పక్క వాళ్ళ పొలంలో వరి ఉందండి, దాంతో వాళ్ళ పొలంలో పడతాయనేసి అటుపక్క అయితే కొట్టకుండా ఉంచేసి మన సైడ్ ఉన్నదంతా కొట్టేసాను, ఓకేనా? అంతా కొట్టేసి శుద్ధంగా గిన్నెల గిట్లు కూడా చెక్కేసి నీట్గా పెట్టేశానండి పొలం అంతా. చూడండి ఎలా ఉంది పొలం అంతా, చెట్లు గిన్నెలు గిట్లు అన్నీ పూర్తిగా పెట్టేసి కంపంతా బయటికి లాగేసి అంతా పూర్తిగా అయితే నీట్గా చేశారండి. ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి, బాగుందా? నేనైతే బాగుందని అయితే అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు చేతైనంతలో చాలా అంటే చాలా బాగా చేశాను. 2 రోజుల నుంచి కష్టపడి మరి తయారు చేశాను మరి.